5 years దాటాక ఒక ఆడపిల్లని ఎవరి ఒళ్ళోనూ కూర్చొనివ్వకూడదు. ఒక స్ట్రిక్ట్ రూల్.
5 ఏళ్ళు దాటాక.
5 ఏళ్ళు దాటితే చాలు, పిల్ల మామయ్య, తాతయ్య, బాబాయ్, ఓన్ క్లోజ్ కజిన్స్ ఎవరికి హగ్గులు ఇవ్వకూడదు. ముద్దు పెట్టుకోవటము, దగ్గర కూర్చోబెట్టుకోవటం, వాళ్ళతో టుగెదర్ గంటల సేపు వదిలిపెట్టడము ఎప్పుడు సేఫ్ కాదు. మామయ్యలతోటి కూడా వదలకూడదు. ఎందుకంటే మనుషులు ఎప్పుడు మృగంగా మారతాడనేది మనిషి అయిన వాడికి కూడా తెలియదు. ఒక చిన్న యాక్ట్ తోటి పిల్లల జీవితాలు తల్లకిందులైపోతాయి. తర్వాత ఈ ఒక ప్రెగ్నెన్సీ వస్తే ఇలా అంటాం అసహ్యంగా ఉంది కానీ టెర్మినేట్ చేసేయచ్చండి. ఒకవేళ అదేదైనా ప్రెషర్ఫుల్ యాక్ట్ కనుక అయితే వాళ్ళు బతుకున్నంత కాలం దాన్ని మర్చిపోలేరు. వాళ్ళకి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ స్కూళ్ళల్లో, ఇంట్లో నేర్పించి తీరాలి.
ఎస్.
రైట్.
లేకపోతే చివరికి ఇది వస్తుంది.
సో మనం ప్రెగ్నెన్సీ గురించి డిస్కస్ చేస్తున్నాం కానీ మేజర్ థింగ్ ఏంటంటే which further reproductive పొటెన్షియల్ని decrease చేసేది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్. దాని గురించి అసలు మర్చిపోతున్నారు వాళ్ళు.
ఒక సమస్య.
సో ఏంటంటే కాంట్రసెప్షన్ యూస్ చేయాలి, కాండమ్స్ యూస్ చేయాలి. కాండమ్స్ యూస్ చేస్తే మనకి ప్రెగ్నెన్సీయే కాదు ఇన్ఫెక్షన్స్ కూడా ప్రివెంట్ అవుతుంది. బీఇట్ ఈ జనరేషన్ కిడ్స్ are 18 నుంచే they are being sexual active, below 18 కూడా ఉంటున్నారు. మేజర్ కాన్సెప్ట్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అన్నది వాళ్ళకి మైండ్లోకి రావట్లేదు. ఎంతకాడికి పిల్ వేసుకున్నామా ప్రెగ్నెన్సీ ప్రివెంట్ అయ్యిందా అనే కాన్సెప్ట్ లో ఉన్నారు. కానీ ఇన్ఫెక్షన్ వస్తే ఫ్యూచర్ పొటెన్షియల్ తగ్గిపోతుందా, మనకు
ఎగ్జాక్ట్లీ.
అది ఆలోచించట్లా రాదు.
ఫ్యూచర్ ప్రెగ్నెన్సీ వస్తుందా రాదో, దానికి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా లేదా అన్న థాటే వాళ్ళకి అసలు రావట్లేదు.
ప్రెగ్నెన్సీ వద్దని చెప్పి టాబ్లెట్స్ వాడుతున్నారు, దానివల్ల ఫర్టిలిటీ తగ్గచ్చు ఫ్యూచర్లో. ఒకవేళ అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ వస్తే మిస్క్యారేజెస్ చేయించుకుంటే రేపు పొద్దున వాటి ఎప్పుడైనా సరే మిస్క్యారేజెస్ అంటే యూట్రస్లో ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఎక్కువ అండి. అబార్షన్స్ అందరికీ కూడా మనం యాంటీబయాటిక్ కవరేజ్ పెట్టుకుంటాం, ఎందుకంటే infection that is a period where infection ఎక్కువ వచ్చే టైం
ఓకే.
అంటే
అనమాట.
అవకాశం ఉంటుంది.
పాత రోజుల్లో ఒక మాట చెప్పేవారు, పురుటి కంటే అబార్షన్ కష్టమని,
అవును
అవును.
డెలివరీ ఈజీ, అబార్ట్ అయిన తర్వాత చేసిన తర్వాత వాళ్ళు కోలుకోవటం చాలా టైం పడుతుందని, శరీరం మళ్ళీ నార్మల్ అవడానికి.
అవును.
ఆ పార్టికల్స్ ఏదన్నా ఉండిపోతే లోపల నెక్స్ట్ టైం ఉంటే
అయితే ఇప్పుడు మనం ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
పార్టికల్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అబార్షన్ ఎప్పుడైతే అవుతుందో లోపల పొర ఏదైతే ప్రొటెక్టివ్ పొర ఎప్పుడు ఉంటుందో ఆ టైంలో షెడ్ అయిపోతుందండి.
ఓకే.
మంచి బ్యాక్టీరియా పోయి చెడు బ్యాక్టీరియా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల లాంగ్ టర్మ్ లో ట్యూబల్ బ్లాక్స్ వస్తాయి.
సో కాన్సిక్వెన్సెస్ అనేది ఆలోచించట్లేదు, అంతే
ట్యూబ్స్
ఆలోచించట్లేదు.
కదా?
2-3 అబార్షన్స్ చేయించుకుంటారు, ట్యూబల్ బ్లాక్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. రేపు పొద్దున్న ఫర్టిలిటీ ఉండదు. లేదంటే అబార్షన్స్ 2-3 చేయించుకున్నాక గర్భసంచి లోపల ఉన్న పొర ఎక్కడైతే ఒక బేబీ ఇంప్లాంట్ అయిందో ఆ area is used up. So next pregnancy మళ్ళీ వేరే చోట ఇంప్లాంట్. అలా 2-3 అబార్షన్స్ అయితే ఎండోమెట్రియం లోపల ఉన్న పొర అన్ని చోట్ల ఎఫెక్ట్ అయింది.
ఇది అబార్షన్స్ గురించి వెళ్ళాము.
అయిపోతుంది.
ముందు ఈ పీరియడ్ ని పోస్ట్ పోన్ చేసుకునే విషయానికి ఒక్కసారి వద్దాం.
ఎస్,
అసలు ఆ టాబ్లెట్ అనేది ఎన్ని రోజులు వేసుకోవచ్చు, ఎవరు వేసుకోవచ్చు?
ఇప్పుడు మనకి మంచి పిల్స్ అవైలబిలిటీ ఉన్నాయి. మీకు పీరియడ్ వద్దు, ఒక 4-5 డేస్ పోస్ట్పోన్మెంట్ చేసుకోవాలంటే తప్పకుండా వాడచ్చు. మీ డాక్టర్ దగ్గరికి వెళ్తే కరెక్ట్గా ఎలా వాడాలి అన్నది చెప్తారు.
అంటే 4-5 డేస్ అంటున్నారు మీరు. అంతేనా?
కాదు.
అంతకంటే ఎక్కువ వాడతారు?
అంటే అవసరం బట్టి మనం మాక్సిమం ఒక 2-3 వారాల దాకా మనం పోస్ట్పోన్ చేసుకోవచ్చు.
కానీ పీరియడ్ ని పోస్ట్ పోన్ చేసుకోవటానికి మెడిసిన్ ఒకటే ఉందా?
అందరికి జనరల్ గా పబ్లిక్ కి తెలిసిన, లేడీస్ కి తెలిసిన పేరు ప్రిమోలెట్ ఎన్ అండి. చాలా మంది వాళ్ళే వచ్చి చెప్తారు, మేడం ప్రిమోలెట్ ఎన్ వాడచ్చు.
వేసుకున్నామని.
పోస్ట్పోన్మెంట్ కి మనం వాడేది ప్రొజెస్ట్రాన్ అన్న హార్మోన్. ఈ ప్రొజెస్ట్రాన్ చాలా చాలా రకాలు ఉంటాయండి. బ్రాండ్ నేమ్స్ గురించి చెప్పట్లేదు. అసలు తయారీలోనే ప్రొజెస్ట్రాన్ లో రకరకాల ప్రొజెస్ట్రాన్స్ ఉన్నాయి. ఒక ప్రొజెస్ట్రాన్ పీరియడ్ పోస్ట్పోన్మెంట్ కి హెల్ప్ చేస్తుంది. ఒక ప్రొజెస్ట్రాన్ బ్లీడింగ్, హెవీ బ్లీడింగ్ ఆపడానికి హెల్ప్ చేస్తుంది. ఒక రకమైన ప్రొజెస్ట్రాన్ ప్రెగ్నెన్సీ నిలవడానికి హెల్ప్ చేస్తుంది.
కాంబినేషన్స్.
డిఫరెంట్ తయారీ, అన్ని ప్రొజెస్ట్రాన్సే కానీ different variants of progesterone. వీటిల్లో అన్నిటినీ మనం పోస్ట్పోన్మెంట్ ఆఫ్ ప్రెగ్నెన్సీ పీరియడ్ కి వాడుకోవచ్చు.
అంటే ఎంత often, how often we can use that అండి?
ఇప్పుడు మనం పోస్ట్పోన్మెంట్ జనరల్ గా ప్రతి నెల అవసరం పడడం చాలా రేర్. ఏడాదికి 3-4 సార్లు డెఫినెట్ గా మీరు వాడుకోవచ్చు అవసరం పడితే. ప్రతి నెల పోస్ట్పోన్మెంట్ వాడుకుంటే కనుక మనకి హార్మోనల్ ఇరెగ్యులారిటీ రావటం అనేది చూస్తాం. ఎందుకంటే బ్రెయిన్ నుంచి పక్కన అండాశయంకి కొన్ని హార్మోన్స్, మళ్ళీ అండాశయం నుంచి వచ్చే హార్మోన్స్ నుంచి బ్రెయిన్ కి ఒక ఫీడ్బ్యాక్ మెకానిజం ఉంటదండి. ఈ సర్క్యూట్ దెబ్బతింటది. ఎప్పుడైతే అది దెబ్బతింటుందో మనకి పీరియడ్ ఇరెగ్యులారిటీ, ఇన్ఫర్టిలిటీ ఇవన్నీ.